నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పెనమలూరు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఉయ్యూరు మున్సిపాలిటీలో ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. ఉయ్యూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాధిగ్రస్తులు సేద తీరడానికి రోటరీ క్లబ్ వారు నిర్మించిన షెల్టర్ ని ప్రారంభించిన శాసనసభ్యులు బోడే ప్రసాద్. ఉయ్యూరు మున్సిపల్ పరిధిలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థని పటిష్టపరచడానికి ఐదు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ పరిపాలనను భూస్థాపితం చేసి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించగల సామర్థ్యం గల వ్యక్తి అని నమ్మి ప్రజలు ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడం మొదలు రాష్ట్ర అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. భవిష్యత్తులో ఉయ్యూరు మున్సిపాలిటీని, ఉయ్యూరు రూరల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కొరకు ఎనలేని కృషి చేస్తానని ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉయ్యూరు ప్రభుత్వ హాస్పిటల్లో దాతలు ముందుకొచ్చి మినరల్ వాటరు, అలాగే బయట పేషెంట్ అటెండెన్స్ వచ్చి వాళ్ళంతా కూడా అక్కడ వెయిట్ చేయడానికి, భోజనాలు చేయడానికి, అలాగే హాస్పిటల్లో దుప్పట్లు, ఇన్వర్టరు, స్ప్రేయరు ఇవన్నీ కూడా దాతలు ముందుకు వచ్చి ఈరోజు ఈ హాస్పిటల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొంత భాగం ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ సందర్భంలో హాస్పిటల్లో వైద్యులందరినీ కూడా కోరటం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్స్లో పేషెంట్లు తగ్గి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులు పెరగాలి. అంటే జబ్బులు పెరగమని కాదు, రోగులు పెరగాలి. ఆ విధంగా మనం అందరం కూడా వచ్చిన వాళ్ళందరికీ వైద్యం చేస్తే తప్పకుండా ఇక్కడికి వచ్చి పేదవాళ్ళందరూ కూడా ఇక్కడికి వైద్యం చేయించుకునే పరిస్థితి ఉండాలని చెప్పేసి వైద్యులందరినీ కూడా కోరటం జరిగింది. దానికి కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి కూడా త్వరలోనే మా ముందుకు తీసుకొస్తే అవి కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే హాస్పిటల్ చైర్మన్ మన జయదేవ్ గారిని కూడా మరి సమర్థవంతంగా హాస్పిటల్ని ముందుకు తీసుకెళ్తామని వారిని కూడా అభినందిస్తాం. అలాగే మున్సిపల్ చైర్మన్ నాని గారు, rotary club rotary club president గారు, అలాగే సూపరింటెండెంట్ గారు, డిసిహెచ్ గారు ఇక్కడికి ఇచ్చే కొంతమంది దాతలు ముందుకు వచ్చి ఈ హాస్పిటల్కి కావాల్సిన బేసిక్ నీడ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
గతం నుంచి కూడా దాతలు లేనిదే ఏది కూడా కేవలం పూర్తిగా ప్రభుత్వం మీద ఆధారపడి ఏ వ్యవస్థ కూడా నడిచే పరిస్థితి లేదు. గతం నుంచి చూసుకుంటే మీరు ఏ గ్రామంలో చూసుకున్నా హై స్కూల్ స్థలాలు కానీ, మండల పరిషత్ స్థలాలు కానీ, పంచాయతీ స్థలాలు కానీ అన్నీ కూడా దాతలు ముందుకొచ్చి వారి తల్లిదండ్రులో లేదా వారి కుటుంబ పేరుతోటో ప్రభుత్వానికి ఇస్తే ఈ రోజున వ్యవస్థలన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు పీ ఫోర్ అని చెప్పేసి ఒక వ్యవస్థను తీసుకొచ్చి సమాజంలో బాగా సంపాదించుకునే వాళ్ళు, సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలని దత్తత తీసుకొని వారి ఆర్థిక వ్యవస్థ మెరుగుపడే విధంగా వారికి సహాయం చేసే విధంగా, అంటే డబ్బులు తీసుకొచ్చి దానం చేయటం కాదు. ఒక కుటుంబం ఆర్థికంగా బలోపేతం కావాలి అని అంటే వాళ్ళకి ఒక మార్గం చూపెట్టడం, దానికి కావాల్సిన ఆర్థిక వనరులను సమకూర్చడం. ఈరోజు గతంలో కూడా మన జయదేవ్ గారు ఈ హాస్పిటల్కి చైర్మన్గా పనిచేశారు. మళ్ళీ సెకండ్ టైము నేను అతని మీద విశ్వాసంతోనే సమర్థవంతమైన నాయకత్వం, సమర్థవంతమైన దానికి ఆ పదవికి న్యాయం చేయగలరు అని చెప్పేసి రెండోసారి చాలా మంది నాకు ఒత్తిళ్ళు వచ్చినా కానీ ఆయనకి ఇవ్వటం జరిగింది. నేను చూపించిన ఆ యొక్క నమ్మకాన్ని మరి ఈరోజు తన విశ్వాసాన్ని మరి పనితనంలో చూపించుకుంటూ మరి దాతలందరినీ తీసుకొచ్చి మరి ఈ విధంగా చేస్తున్నందుకు ముందు జయదేవ్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. హాస్పిటల్స్ హాస్పిటల్స్లో private hospitals, government hospitals. Government హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం తక్కువగా ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ హాస్పిటల్ రన్ అవ్వాలి, ఆ హాస్పిటల్ మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఒక రూపాయి మిగలాలి. శక్తికి మించి అంటే అవసరం లేకపోయినా వైద్యం చేయటం కొన్ని సందర్భాల్లో వింటా ఉన్నాను. నేను అందరినీ కూడా విమర్శించను.
ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా కానీ ఐదు వేల మంది ప్రతి నెల ఓపీ ఉంది అని అంటే చాలా తక్కువ. ఐదు వేలు మ్యాక్సిమం చెప్పారు, నేను ఐదు వేలే మ్యాక్సిమం తీసుకుని చెప్పి మాట్లాడుతా ఉన్నాను. ఒక మెడికల్ క్యాంప్ ఒక ఊర్లో పెడితే రెండు వందలు మూడు వందల మంది వచ్చి చూయించుకుంటా ఉన్నారు. వందకి ఎనభై ఐదు శాతం జబ్బులు షుగరు, బీపీ, జలుబు, దగ్గు, జ్వరం, కాళ్ళ నొప్పి, పన్ను నొప్పి, ఒంటి నొప్పి. మిగిలిన పదిహేను శాతం ఎక్కువగా మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించుకునే జబ్బులు వస్తూ ఉంటాయి. కానీ ఆ ఎనభై ఐదు శాతం ప్రైవేట్ హాస్పిటల్స్కి పేదవాళ్ళు వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకునే పరిస్థితికి రావాలి, నమ్మకాన్ని కలిగించాలి. మరి ఇంత ఖర్చు అది చేయడానికి ముందుకుంటాం. అది ఎన్ని ఏం అవసరం ఉన్నాయో చెప్పండి. ఇది చేస్తే ఇంకా పేషెంట్లు పెరుగుతారండి. అంటే వైద్య పరికరాలు లేకపోతే చిన్న చిన్న నీడ్స్ ఏమైనా ఉంటే చెప్తే అలా చేద్దాం. కాబట్టి
అంటే అవుట్ పేషెంట్ సర్వీసెస్ రోజు వచ్చి వైద్యం చేయించుకుని వెళ్ళే వాళ్ళ సంఖ్య ఉంది. And also in patient services, that is ఇక్కడే అడ్మిట్ చేసుకుని మనం ట్రీట్మెంట్ చేసే ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇక్కడ రేడియాలజీ సర్వీసెస్ ఒకటి నెక్స్ట్ మంత్కి వస్తాయని చెప్తున్నారు. మన లైసెన్స్ కూడా క్లియర్ అయింది. And blood blood storage services కూడా రావడానికి మనం ప్రయత్నిస్తున్నామండి. సో ఎన్టీఆర్ వైద్య సేవ కూడా మనకి అందుబాటులో ఉంది. ఎన్టీఆర్ వైద్య సేవ కార్యక్రమాన్ని కూడా అందరూ ఉపయోగించుకునే అవకాశం ఉందండి. ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవలో మనము సర్వీసెస్ అందిస్తున్నాం.
ఖాళీగా ఉన్నారండి, వర్షాలు తొందరగా వచ్చి వర్షాలు పడకుండా మీకు డిమాండ్. ఆ భూమిలో నీళ్ళు అయిపోతున్నాయి ముందు.
ఇటా గురునాథం ఇటా చూడు ఏంది అది రాజా బాబా వెనకరా బాబాయ్, బాబాయ్ వెనకరా ఒకసారి వెనకరా.
అది ఏం చేయను, ఏం చేయను? ఆగండి ఆగండి.
ఆగో అయిపోయింది వెనకరా ఒకసారి ఫోటో తీస్తాను, పెద్ద ఫోటో తీసుకుంటా, గ్రూప్ ఫోటో తీసుకుంటా అన్న. సార్ సార్ ఒకసారి బాబాయ్ అన్న కొంచెం వెనక జరగండి, ఒకసారి వెనక జరగండి, కొంచెం వెనక జరగండి. వెనక పోదా ఒకసారి వెనకరా.
చైర్మన్ వల్లభనేని సత్యనారాయణ గారు అలాగే కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో పెద్ద పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఎక్కడైతే బిజీగా ఉన్న రోడ్లన్నీ కూడా వైడనింగు, అలాగే అధ్వానంగా ఉన్న రోడ్లన్నీ కూడా మళ్ళీ రీకన్స్ట్రక్షన్, ఇవన్నీ కూడా సుమారుగా ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలతోటి ఇవన్నీ కూడా పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలోనే సుమారుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు నిధులతో మున్సిపాలిటీ కానీ, రూరల్ కానీ, ఉయ్యూరు కానీ అన్ని చోట్ల కూడా అభివృద్ధి అనేది వేగంగా చేస్తూ ఉన్నాం. అలాగే సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ రోడ్లకి సుమారుగా నలభై యాభై కోట్ల రూపాయలతోటి టెండర్లు కూడా పిలవబోతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి. ఈరోజు కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో వేగంగా ముందుకు అడుగు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాం. అక్కడ అమరావతి కానీ, పోలవరం కానీ, రాష్ట్రంలో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లు కానీ, త్వరలోనే ఏదైతే ఆర్అండ్బి రోడ్లు అధ్వానంగా ఉన్నాయో వాటికి కూడా నిధులు కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. వాటిని కూడా పూర్తి చేస్తామని, మరి గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని మరి ఒక్క రోజుతో మనం పూడ్చలేం. ఇది రాబోయే ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
సభ్యులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఉయ్యూరు నగర పంచాయతీలో ఐదు కోట్ల వరకు శంకుస్థాపన చేయడం జరిగింది. అంతకుముందు మన ఎమ్మెల్యే గారు అయినాక రెండు కోట్ల రూపాయల వర్కులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా రెండు కోట్ల రూపాయలు త్వరలో టెండర్లు పిలిచి అవి కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ జనరల్ ఫండ్ అందరం కూడా కౌన్సిలర్లు మన ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో ఉయ్యూరుని అభివృద్ధితో ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.